హాయ్ అండి, welcome to Sri Fashions. ఎవరైనా మన శ్రీ ఫ్యాషన్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు మంచి బడ్జెట్ రేంజ్లో అయితే ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ అంటే beautiful plain sarees with cut work అండి. వర్క్ వచ్చేటప్పటికి, బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచి వర్క్ కాన్సెప్ట్ వస్తుంది. ఇవి పాత డిజైన్స్ అయితే కాదండి, వీటిలో పాత డిజైన్స్ చాలా ఉన్నాయి, బట్ కాదు, ఇది కొత్త న్యూ డిజైన్ లాంచ్ అయింది మళ్ళీ ఇప్పుడు. అసలు ఎంత బాగుందో తెలుసా, ఎంత లైట్ వెయిట్ ఉందో అసలు శారీ మటుకి. మీరు చూసుకుంటే sari all over cut work వస్తుంది మీకు. నేను plain saris మేడం, బ్లౌజ్ లేకుండా ప్లెయిన్ శారీసే ఎంత ప్రైస్ ఉన్నాయి మనకి బయట? 450 ఉన్నాయి కదా. బట్ ఇదంతా చూడండి, కట్ వర్క్ వచ్చింది ఆల్ ఓవర్. మంచి డార్క్ మెహందీ గ్రీన్ కి మనకి పింక్ కలర్ కట్ వర్క్ వచ్చింది అనమాట. ఇది వచ్చేప్పటికి కట్టు చెంగు వస్తుంది, దీంట్లో బ్లౌజ్ సపరేట్ వస్తుంది మేడం. ఎంత బాగుంది madam, crepe madam, pure crepe అనమాట. క్రేప్ జార్జెట్ స్టైల్ వస్తుంది. ఓకే, సూపర్బ్ ఉంది. చూసుకోండి, మనకి పైన కట్టు ఎక్కడైతే షోల్డర్ పార్ట్, మమ్మీ పైన చూపి, పైన షోల్డర్ పార్ట్ వరకు కూడా మనకి కట్ వర్క్ అనేది ఉంటుంది. అసలు కట్ వర్క్ రావట్లేదండి, ప్లెయిన్ వచ్చేస్తున్నాయి కానీ కట్ వర్క్ రేర్గా వస్తున్నాయి మళ్ళీ. అండ్ ఇది కొత్త డిజైన్, మీరు చూసుకోండి, ఇది కొత్త డిజైన్. మనకి బ్లౌజ్ వచ్చేప్పటికి మంచి సీక్వెన్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఎంత బాగుంటుందో తెలుసా అసలు, చాలా బాగుంటుంది. ఇదిగోండి, అండ్ పైన కూడా ప్లెయిన్ రాదు మేడం మనకి. చూసారా మొత్తం వర్క్ దగ్గరికి క్లియర్గా చూపించాము మనకి. ఎంత బాగుందో తెలుసా, thread work, sequin work madam. మీరు చెప్పండి, ఇది కొత్త డిజైన్ కదా. ఇప్పుడు పాత డిజైన్స్ అయితే చూసాం మేడం, మనం చాలా చూసాము. ఇది వచ్చేప్పటికి కొత్త డిజైన్ వస్తుంది. ఇది డార్క్ మెహందీ గ్రీన్ మేడం, పైన మొత్తం బూటీ వస్తుంది, అదంతా కింద మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. సో ఎక్కడా కూడా మనకి ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి మంచిగా బ్లౌజ్ మట్టుకి హైలైట్ చేశారు మేడం, చాలా బాగుంది. మనం పాతవి చూసినవి కూడా బ్లౌజ్ మట్టుకి ఇంత మట్టుకి రాలేదు మేడం, ఇంతవరకు అయితే రాలేదు. ఇందులో డార్క్ అండ్ లైట్ షేడ్స్ రెండు ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి డార్క్ మెహందీ గ్రీన్ కలర్ కదా, అండ్ ఇది వచ్చేటప్పటికి డార్క్ పింక్ కలర్ అనమాట. సరే, ఇదిగోండి లైట్ కలర్ చార్ట్. ఇదిగోండి మంచి పీచ్ కలర్, బ్యూటిఫుల్ ఉంది. మీకు లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు లైట్ కలర్స్ తీసుకోండి, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు డార్క్ కలర్స్ తీసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి పిస్తా గ్రీన్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి మేడం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి లావెండర్ షేడ్. ఏమన్నా ఉన్నాయో మంచి కట్ వర్క్తో వచ్చి మీకు ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసుకోవడం మేడం. అండ్ బ్లౌజ్ కూడా కట్ వర్క్ వస్తుంది మేడం. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ కూడా మనకి కట్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఏం ప్లెయిన్ రాదు. అండ్ ఇది వచ్చేటప్పటికి వావ్, మంచి ఇంక్ బ్లూ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్ ఉందబ్బా, చాలా బాగున్నాయి మేడం. లైట్ కలర్స్కి లైట్ కలర్స్ బాగున్నాయి, డార్క్ కలర్స్కి డార్క్ కలర్స్ బాగున్నాయి అనమాట. ఇది బ్లౌజ్ ఎక్కడ పడుతుందా?
ఇంకోటి వచ్చేటప్పటికి పింక్ కలర్ వచ్చింది మేడం. సో ఇది వచ్చేటప్పటికి మనకి డార్క్ పింక్ కలర్ అయితే వచ్చిందండి. బట్ దీని బ్లౌజ్ ఎక్కడో మిస్ అయినట్టుంది. What ever, ఈ శారీస్లో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 399 రూపీస్ అండి. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఒకవేళ పింక్ కలర్ శారీకి కనుక బ్లౌజ్ నాకు కనిపించకపోతే ఈ శారీ ఎవరైనా కావాలంటే తీసుకోండి, ఓన్లీ 350కి ఇస్తాను. ఓకే, బ్లౌజ్ లేదు కాబట్టి. సో మీకు ఏది నచ్చినా 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. No cash on delivery madam, only GPay and PhonePe. All over India free shipping madam. No cash on delivery, only GPay and PhonePe. Okay, thank you so much.